పూల సుబ్బయ్య వెలిగొండ ప్రాజెక్టు పరిధిలో గల తీగలేరు కాలువను పుల్లల చెరువులో ఉన్న చిన్న కన్లేరు చెరువు వరకు నిధులు మంజూరు చేసి పనులు చేపట్టాలని జిల్లా రైతు సంఘం అధ్యక్షులు హనుమారెడ్డి డిమాండ్ చేశారు. ప్రకాశం జిల్లా పుల్లల చెరువు మండలంలోని ఉమ్మడివరం గ్రామంలో పోస్టు కార్డు ఉద్యమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో జిల్లా రైతు సంఘం అధ్యక్షులు హనుమారెడ్డి మాట్లాడుతూ ప్రాజెక్టు ప్రారంభించి దాదాపు ఇరవై సంవత్సరాలు అవుతున్నప్పటికీ కూడా పూర్తి కాలేదని, ప్రాజెక్టు పూర్తి అయితే కాలువ వచ్చినట్లయితే తీగలేరు వలసలు నివారించవచ్చని, వ్యవసాయాన్ని అభివృద్ధి చేసుకోవచ్చని అన్నారు. కానీ పాలకులు అవేమీ పట్టించుకోవట్లేదు. రాష్ట్ర బడ్జెట్లో కూడా ప్రాజెక్టు నిధులు కేటాయించడంలో విఫలమైందన్నారు. పునరావాసులకు నష్టపరిహారం కూడా చెల్లించలేదన్నారు. ప్రాజెక్టు పూర్తి చేయడంలో ఆసక్తికరంగా లేదన్నారు. ఈ రోజు పండించిన పంటలకు గిట్టుబాటు ధర లేక శనగ, బొప్పాయి, మిర్చి రైతులు అప్పుల పాలయ్యారు. ఈ కార్యక్రమంలో మాజీ మండల అధ్యక్షులు మార్తాల సుబ్బారెడ్డి, రైతు సంఘం సీనియర్ నాయకులు టీసీహెచ్ చెన్నయ్య, రైతు సంఘం నాయకులు కోరకుంట్ల జానకి, రఘు, మండల సిపిఐ నాయకులు గోపవరపు వెంకట గురునాథం, నియోజకవర్గ అధ్యక్షులు బాణాల రామయ్య తదితరులు పాల్గొన్నారు.
వెలుగొండ ప్రాజెక్టు పని ప్రారంభించి దాదాపు ఇరవై సంవత్సరాలు అయింది. కానీ ఇప్పటికీ పూర్తి కాల. నిర్వాసితుల సమస్య పరిష్కారం కాలేదు, వాళ్ళకి పునరావాసం ఏర్పాటు చేయాలి. కాబట్టి ఆ గ్రామాలు ఖాళీ కాల. కాబట్టి ఒక టన్నెల్ పూర్తి అయినప్పటికీ నీళ్లు రావడానికి అవకాశం ఉన్నా పునరావాస సమస్య పరిష్కారం కాలేదు కాబట్టి గ్రామాలు ఖాళీ చేయలేదు కాబట్టి ఇవాళ నీళ్లు నిలవబెట్టే పరిస్థితి లేదు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరేది ఏంటంటే, తొంభై ఆరులో ఇదే చంద్రబాబు నాయుడు శంకుస్థాపన చేశాడు ఆయన చేతుల మీదుగా. ఆయన కూడా అనేక సందర్భాల్లో నేనే మొదలుపెట్టా ఈ ప్రాజెక్ట్, నేనే పూర్తి చేస్తా అని చెప్పాడు. మీరు ఏదైతే మాట చెప్పారో ఆ మాటను మీరు ఆచరణలో నిలబెట్టుకోండి, ఈ ప్రాంత ప్రజల సమస్యను పరిష్కరించండి అని ఈ సందర్భంగా మేము వాళ్ళకి తెలియజేస్తా ఉన్నాం. మరి వెంటనే రెండు సంవత్సరాల్లో పూర్తి చేస్తామని చెప్పి మంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. మరి రెండు సంవత్సరాలు పూర్తి చేయాలంటే నాలుగు వేల కోట్లు కావాలా? ఈ నాలుగు వేల కోట్లు కనీసం ఈ సంవత్సరం రెండు వేల కోట్లు కేటాయించి పని ప్రారంభించి వచ్చే సంవత్సరం కూడా రెండు వేల కోట్లు కనుక కేటాయిస్తే పని పూర్తయింది. వెలుగొండ ప్రాజెక్టు వెలుగొండ ప్రాజెక్టు పూర్తయి రిజర్వాయర్లో నీళ్లు నీరు కనుక నిలవ ఉంటే తీగలేరు కాలువని కూడా శాంక్షన్ చేసి కాలువ కనుక తీస్తే ఆ నీళ్లు ఏంటంటే నలభై ఎనిమిది గ్రామాల్లోనే ఉన్న ప్రజలకి తాగునీటి సమస్య పరిష్కారం అయింది. దాదాపు పదకొండు వేల చిల్లర ఎకరాలకి సాగునీటి సమస్య పరిష్కారం అయింది. అంతేకాకుండా గ్రౌండ్ లెవెల్ వాటర్ లెవెల్ కూడా పెరిగినందువల్ల అనేక ఇతర పక్కన ఉన్న ప్రాంతాల్లో కూడా నీటి లభ్యత పెరిగి అని ఈ ప్రాంతానికి మేలు జరిగింది. కాబట్టి ఏదైతే ఎన్నికల ముందు మీరు హామీ ఇచ్చారో, లేదు గతంలో చెప్పారంటే నేను మొదలుపెట్టాను నేనే పూర్తి చేస్తాను మీరు చెప్పారు, ఈనాటి ముఖ్యమంత్రికి ఈ మీడియా ద్వారా మేము తెలియజేస్తున్నాం, మీరు చెప్పిన మాట నిలబెట్టుకోండి, ఈ ప్రాంత ప్రజల సమస్యలను పరిష్కరించండి అని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.